Studio four news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో శనివారం ఉదయం మండల స్థాయి క్రీడా పోటీలు ప్రారంభించారు. అందులో భాగంగా ముఖ్య అతిథులు ఎంపీడీఓ మనోహర్ రెడ్డి, అలాగే మండల రెవెన్యూ అధికారి రవీందర్రావు చేతుల మీదుగా క్రీడా పతాక జెండా ఆవిష్కరించి ఎంపీడీఓ మాట్లాడుతూ మూడు రోజులు జరిగే క్రీడలను ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతం చేయాలి అని చెప్పారు.
Next Sirikonda village special officer.
Mujeeb sir, maths board పాఠశాల. నెక్స్ట్ ప్రసాద్ సార్, చార్వాక విద్యాలయం.
Left hand sir.
Print media so మీరు కూడా మీకు కేటాయించిన స్థానాలు.
వద్దా నాకు రోజు.
అదేవిధంగా నెక్స్ట్ మార్చ్ పాస్ట్ ఆట రాబోతుంది కాబట్టి మార్చ్ పాస్ట్ సంబంధించిన జడ్జెస్, పీటీ సార్ ఎవరెవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చిందో ఒక ఫైవ్ మెంబర్స్ కానీ ఫోర్ మెంబర్స్ కానీ, సో వాళ్ళు కూడా మీ స్కోర్ తీసుకొని రెడీ ఉండండి. సో ఇలాంటి కాంట్రవర్సీ కాకుండా చాలా ఆనంద సముదాయంతో మన్నించుకుంటూ ముందుకు తీసుకెళ్దాం. మనందరి యొక్క ఓపిక ఎంత బాగుంటే ప్రోగ్రామ్ సక్సెస్.
ఒక సర్పంచ్ సార్. నెక్స్ట్ ఎంఈఓ అరుణ్ సార్ గారికి.
ప్రైవేటు స్కూళ్ళ భాగస్వామ్యంతో, అలాగే నే మన సిరికొండ మండల గ్రామ అభివృద్ధి కమిటీ మరియు యువత అందరూ కలిసి నిర్వహిస్తున్నందుకు అభినందనలు తెలుపుతూ, నేడు ఈ గేమ్స్ వల్ల మీరు శారీరక దృఢత్వం పెరగడమే కాకుండా మానసికంగా కూడా బలపడతారని కోరుతున్నాను. అలాగే మీరు విద్యార్థులుగా మీ ఈ క్రీడా పోటీలో పాల్గొంటూ మీ మానసిక ఉల్లాసాన్ని పెంపొందించుకుంటూ, నేడు ఉన్న దురలవాట్లను నేను చూస్తున్నాం, ఎందరో మత్తులకు బానిసలవుతున్నారు, సెల్ ఫోన్లకు బానిసలవుతున్నారు. అలాంటి వాటికి అన్నిటికీ మీరు అందరూ దూరంగా ఉండొచ్చు. మీరు శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండొచ్చు. మీరు ఇక్కడ ఈ వాతావరణం జిల్లా స్థాయిలో పోటీలను నిర్వహిస్తున్నట్టుగా కనబడుతుంది. ఇది అంతర పాఠశాలల క్రీడోత్సవాలే కానీ చూపులకు జిల్లా క్రీడోత్సవ పాఠశాలలా కనబడుతుంది. ఈ విధంగా ఇక్కడ ఇలాంటి పోటీలు నిర్వహి నిర్వహించుటకు వేదికనిచ్చినటువంటి ప్రతిభా స్కూల్ యాజమాన్యానికి, దీన్ని నిర్వహించడంలో ప్రధాన భాగస్వామ్యమైనటువంటి.